Hyderabad Vanasthalipuram శివారులో మార్కెట్ రేట్ కంటే తక్కువ ధరకే భూమి అమ్ముతామంటే అది బంపర్ ఆఫరే కదా. అవును, ఇలానే అనుకుని ఏకంగా 50,000 మంది అక్కడ ల్యాండ్ కొని మోసపోయారు. ఎందుకంటే వారు కొన్నది మహావీర్ హరిణి వనస్థలి పార్కుకు చెందిన ఫారెస్ట్ ల్యాండ్.
వనస్థలిపురంలోని మహావీర్ హరిణ వనస్థలి నేషనల్ పార్క్ స్థలాన్ని ప్రైవేట్ ల్యాండ్గా చూపిస్తూ కొంతమంది కేటుగాళ్లు అమ్మకాలు జరిపారు. ఓ ముఠా చేతిలో దాదాపు 50,000 మంది మోసపోయారు. ఎల్బీ నగర్ మున్సూరాబాద్ లోని సర్వే నంబర్ 7లో 582 ఎకరాల ఫారెస్ట్ ల్యాండ్ ఉండగా ఈ భూమి తమ తల్లిదని యూసఫ్ ఖాన్తో పాటు ఆయన భార్య తులసమ్మ అలియాస్ సుల్తానా అమాయకులకు gift deed, sale deed notary పేరుతో ప్లాట్లకు ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి అమాయకులకు అమ్ముతూ మోసాలకు పాల్పడుతున్నారని ఫారెస్ట్ అధికారులు తెలిపారు. 1954 నుంచి అటవీ భూమిగా రికార్డులో ఉందని, ఫారెస్ట్ ల్యాండ్లో ఎలాంటి ప్లాట్లు లేవని యూసఫ్ ఖాన్ వద్ద ఉన్న నకిలీ డాక్యుమెంట్స్ చూసి భూమి కొని మోసపోవద్దని సూచించారు.
1994లో మనకు నేషనల్ పార్క్ డిక్లేర్ అయింది. అటువంటి పార్కును ఇవాళ మాది అని చెప్పి ఆయన లఫ్గా మొత్తం మందిని మోసం చేసేసి ఆ ల్యాండ్ను అమ్మినట్టుగా చూపించి నేను 26 నాడు జెండా ఎగిరేస్తాము, మన అందరు మీరు అందరు మోబిలైజేషన్ కాండి అని అంటే, ఒకవేళ అటువంటి చర్యలు ఏమైనా తీసుకుంటే మా ఫారెస్ట్ యాక్ట్ ప్రకారంగా వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం.
Bro.